శుభమస్తు షాపింగ్ మాల్ వారు నిర్వహిస్తున్న క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి festival electrical scooter draw కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు గోపాల్ రెడ్డి చేతుల మీదుగా లక్కీ డ్రా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ శుభమస్తు షాపింగ్ మాల్ tirupati లో నెలకొల్పి ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ వసంతంలోకి అడుగిడిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. tirupati పుర ప్రజల మన్ననలు పొందిన శుభమస్తు షాపింగ్ మాల్ కొత్త కొత్త డిజైన్స్తో, కొత్త కొత్త వెరైటీ వస్త్రాలతో కౌంటర్లను అలంకరించి వస్త్రాభిమానుల ఆదర అభిమానాలు అనతి కాలంలోనే చూరకొన్నారని కొనియాడారు. ప్రత్యేక కౌంటర్లలో సామాన్య మధ్యతరగతి ప్రజల అందరి కోసం one plus one, one plus two కౌంటర్లను ఏర్పాటు చేసి లాభాపేక్ష లేని విధంగా వస్త్రాలను అందిస్తున్నటువంటి మేనేజ్మెంట్ శ్రీ బయ్యా వాసు గారిని, రవి గారిని, అలాగే లక్కీ డ్రాలో గెలుపొందిన విజేతను అభినందించారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
డైలీ మటుకు ఒక మోటార్ సైకిల్ మటు డైలీ లాటరీలో ఎత్తారు. రెండు కూపన్లు, ఒక కూపన్ మోటార్ సైకిల్కి, ఒక కూపన్ వచ్చేసి కారుకి. కారు కూపన్ వచ్చేసి డిసెంబర్ ఇరవై తొమ్మిది ఒక లాటరీలో ఎత్తారు. అదేవిధంగా మళ్ళీ జనవరి పంతొమ్మిదో తేదీ లాటరీలో కారు కూపన్ ఎత్తారు. ఈ మోటార్ సైకిల్ కూపన్ మటు డైలీ ఉంటుంది. వీళ్ళు వచ్చిన అదృష్ట జాతకులు రేపొద్దున శుభమస్తులో వచ్చేసి కంటిన్యూగా బట్టలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి చదువు అవకాశం మనకు tirupati లో దొరకటం మనకు నిజంగా అదృష్టము. శుభమస్తులు మనం ఎప్పుడు చూస్తున్నాం. శుభమస్తులో బట్టలు కొన్న వాళ్ళందరికీ శుభమే కలుగుతుంది.
ఇది శుభమస్తుకు సంబంధించిన అన్ని బ్రాంచుల్లో కూడా ఈ లక్కీ డ్రా ఆఫర్ అనేది ఉన్న ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్క ఖాతాదారు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగపరచుకోగలరు. ఏడో తారీఖు ఏదైతే మనం లక్కీ డ్రా కూపన్స్ ఇష్యూ చేస్తామో అవి ఎనిమిదో తారీఖు డ్రాలో రెండు గంటలకు ప్రతిరోజు తీయడం జరుగుతుంది. ఆ డ్రాలో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళకి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ చేసే ఎలక్ట్రికల్ స్కూటర్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ గిఫ్ట్ రాలేదు, మనకు రాలేదు అని ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు. దాంతోపాటు కారు కూపన్ కూడా వెయ్యి రూపాయలు కొనుగోలు పైన ఇవ్వడం జరుగుతుంది బైక్ కూపన్తో పాటు. ఈ కూపన్ని జాగ్రత్త చేసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదో తారీఖు డిసెంబర్న మళ్ళీ కారు డ్రా చేయడం జరుగుతుంది. ఆ కారు డ్రాలో ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళకి కారు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖాతాదారులంతా గమనించండి, మీకు వచ్చిన లక్కీ డ్రా కూపన్స్ని జాగ్రత్త పరచుకోండి.